యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. పౌలు మరియు సీల గురించి తెలుసుకుందాం. అప్పటి రోజుల్లో పౌలు మరియు సీల అనే ఇద్దరు దేవుని సేవకులు ఉన్నారు. వారు ప్రజలకు యేసుక్రీస్తు గురించి చెప్తుంటారు. ఆయన చేసిన అద్భుతాలు, ఆయన చూపిన ప్రేమ, ఆయన మరణం, ఆయన పునరుద్ధానం. ఒకరోజు వారు ఫిలిప్పు అనే నగరంలో ఉన్నారు. అక్కడ వారు ఒక దయ్యం పట్టిన అమ్మాయిని చూశారు. ఆ అమ్మాయితో ఇతరులు డబ్బు సంపాదించేవారు. పౌలు ఆ అమ్మాయిలో ఉన్న దయ్యాన్ని యేసునామంలో గద్దించి స్వస్థపరిచాడు. అమ్మాయి స్వస్థపడింది. కానీ ఆమె యజమానులు కోపంతో మండిపడ్డారు. ఎందుకంటే ఇక డబ్బు రావడం లేదని. వారు పౌలు శీలను పట్టుకుని నగరంలోకి తీసుకెళ్లి అధికారుల ముందుంచారు. ఈ ఇద్దరు ఇక్కడ గందరగోళం సృష్టిస్తున్నారు అని అబద్ధాలు చెప్పారు. అధికారులు వివరించకుండానే వాళ్ళను బాగా కొట్టి జైలుకు పంపించారు. పౌలు సీల ఇద్దరు గాయాలతో రక్తం కారుతున్న శరీరంతో గొలుసులకు బిగించబడ్డారు. చీకటి, నిశ్శబ్దం, కనీసం మంచినీరు కూడా లేదు. కానీ వారు దేవుని మీద కోపపడలేదు. వారు ఆయన్ని మర్చిపోలేదు. అప్పుడు అర్ధరాత్రి అయింది. చీకటి నిండిన జైల్. అయితే పౌలు సీలలు పాటలు పాడటం మొదలు పెట్టారు. వారు ప్రార్థనలు చేశారు, పాటలు పాడారు, ఆరాధించారు. జైల్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినగలిగారు. ఎవరికి ఇది అర్థం కాలేదు, ఈ స్థితిలో వాళ్ళు ఎలా పాడగలుగుతున్నారు అని. అప్పుడు ఒక్కసారిగా భూమి కంపించసాగింది. భూకంపం వచ్చింది. జైలు గోడలు ఊగిపోయాయి. అన్ని తాళాలు ఊడిపోయాయి. గొలుసులు నేలపై పడ్డాయి. జైలర్ నిద్రలేచి చూశాడు. అందరూ పారిపోయారేమో అనుకున్నాడు. అతను తన ఖచ్చితమైన శిక్షను తప్పించుకోవడానికి తన ఆయుధాన్ని తీసుకుని తన్ని చంపుకోబోయాడు. అప్పుడు పౌలు గొంతెత్తి కేక వేశాడు, ఏమీ చేసుకోకండి, మేమంతా ఇక్కడే ఉండాం. జైలర్ వణికిపోయాడు. అతను పౌలు సీలల పాదాల వద్ద కూర్చొని ఇలా అడిగాడు, నేను రక్షించబడ్డానికి ఏమి చేయాలి అని. అప్పుడు పౌలు ఇలా సమాధానమిచ్చాడు. పౌలు అతనితో ఇలా అంటున్నాడు, ప్రభువైన యేసుని నీవు విశ్వసించు, నీవు మరియు నీ ఇంటి వారందరూ రక్షించబడతారు అని. అతను వెంటనే వారి గాయాలను శుభ్రం చేశాడు. తన ఇంటికి తీసుకెళ్లాడు. ఆ రాత్రి అతను అతని కుటుంబం మొత్తం యేసుని నమ్మారు. వారు బాప్తిసం పొందారు. ఆ ఇంటిలో ఆనందం నింపబడింది.